ఆగా, ఏంటి ఏం చెప్తాను,
ఒకటి అయితే ఒకటి అనుకుంటే ఒకటి అయింది నాకు.
ఏమైంది?
ఫస్ట్ వేయాల్సిన ఉల్లిగడ్డ నువ్వు తర్వాత వేయమను, నువ్వు వేయమని అనుకున్నందుకు అది ఏదో అయింది.
నీకేమేమి కూరలు వస్తాయి?
చికెన్, మటన్, పప్పు, సాంబార్, పాపడాలు ఎప్పుడైతే తొందరగా.
పాపడాలా ఏం పొడా?
అదే ఎంత నూనె పోసి ఒక పాపడం వాళ్ళు వేసి తీస్తారు చూసిన, అది.
అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు ఫుల్ లాగా అసలు ఏదో ఒకటి చేయాలనుకున్నాను, కానీ సండే కదా, సో కిచెన్లో మా ఆయన ఏమో చేస్తున్నాడు. సో ఈరోజు మా ఆయనతోటి ఫుల్ లాగా అన్నమాట. చూసేద్దాం ఏం చేస్తుండో. ఏం చేస్తున్నావు బావా?
పాసిపోయిన పప్పు,
ఏది ఒకసారి చూడు, గ్యాస్ నింపి ఈ జన్మలో. ఇక ఏం చేస్తున్నావు చెప్పు.
చికెన్ సిక్స్టీ ఫైవ్, లాలీపాప్,
ఏ అందులో ఏం ఏం చేస్తున్నావు? అది ఏమేమి చేసినావు అందులో ఎక్స్ప్లెయిన్ చేయి కొంచెం.
కొత్తిమీర గిత్మీర, కరివేపాకు, బిర్యానీ ఆకు,
ఏ మంచిగా చెప్పు. నువ్వు అలా మంచిగా చికెన్ కూర చేస్తా అన్నావు కదా, ఏ చెప్పు ఫస్ట్ ఏమేం చేసి చేసినావు?
ఉల్లిగడ్డ, ఆకు, ఉప్పు, సాల్ట్ తర్వాత వేస్తాం.
పసుపు వేయవా?
అదే ఫస్ట్ చికెన్
ఇదేంటి రా చికెన్. మరి పసుపు వేయలేవు కదా,
పసుపు అందరు చేసినట్టు నేను చెయ్యి.
నువ్వు వేరే చేస్తావా?
ఇయ్య
ఓకే చేద్దాం, చూద్దాం టేస్ట్ ఉంటుందా మరి.
తిన్నోళ్ళు బతుకు తెలుస్తుంది,
ఏంటి ఏంటి తిన్ తిన్నోళ్ళకి తెలుస్తుందా?
తిన్నోళ్ళకు తెలుస్తుంది.
ఇగో ఒకసారి చూడు ఇటు. సరే ఇది ఏదో ప్రయోగం చేసినావు అది ఇదేంటిది?
ఉల్లిగడ్డ
ఆ ఉల్లిగడ్డ దా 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 జల్దీ రా. సరే ఇది ఏంటి చెప్పు.
ఉల్లిగడ్డ
ఉల్లిగడ్డరా పేస్ట్ చేసినావా?
పేస్ట్
దీన్ని మరి ఇట్లా కొంచెం కాల్చి చేస్తారు కదా, నువ్వు అట్లా చేసినావు.
ఎట్లా చేసినా లేకపోతే అదే కాదు.
మూత వేయలేవు మరి.
మూత ఒక్క నిమిషం ఆగేద్దామని లోపు ఇటు బయట అందరు చేస్తానని అబ్బో
వీళ్ళ కథ రోజు ఇట్లా ఉంటుంది. నేను మాత్రం వీడియోలు తీసుకుంటూ అవి ఛార్జింగ్ పెడతాట నీ ఫోన్. ఏయ్ అరే
ఏం చేస్తాను ఇక.
అది ఉడకదీస్తారన్నావు కదా.
ఉడికితే ఉల్లిగడ్డ ఎట్లా ఉడుకుతుంది మళ్ళా? ఫస్ట్
ఓహో, అంటే ఉల్లిగడ్డ కాల్వక ముందే పచ్చి ఉల్లిగడ్డ మిక్సీ పట్టానా కానీ అందులోనే వేస్తున్నాడు, ఎందుకంటే మంచిగా మిక్స్ కావడానికి. దాని చికెన్ కూడా లేచి రుబ్బుతా అయిపోగా.
అది కూరలా ఉన్నదా సార్?
చేత్తో అయితే
ఏంటిది
చేసినాక చూడాలి,
గంజు పగిలిపోతుంది.
చేసినాక చూడాలి. కూర
పసుపు వేయలేవు కదా మరి.
నాకు నచ్చినప్పుడు ఎత్తా,
పసుపా?
నేను అన్నందుకైనా ఎత్తాను.
పసుపు మర్చిపోయినావు కదా, నిజం చెప్పు.
ఉల్లిగడ్డ వేసినాక వేద్దాం అనుకున్నాను.
ఆహా, అది ప్లాన్. నువ్వేం చేస్తున్నావు? ఇదా చికెన్ సిక్స్టీ ఫైవ్ అంట. మీరు మాత్రం ఇట్లా ట్రై చేయకండి, మీకు వచ్చిన పద్ధతిలోనే మీరు చేయండి, ఓకేనా? అగో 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 మంచిగా కలుపు. ఆగా, ఏంటి ఏం చెప్తాను?
ఒకటి అయితే ఒకటి అనుకుంటే ఒకటి అయింది నాకు.
ఏమైంది?
నీకు ఫస్ట్ వేయాల్సిన ఉల్లిగడ్డ నువ్వు తర్వాత వేయమను, నువ్వు వేయమన్నందుకు తిన్నందుకు అది ఏదో అయింది.
ఏంటిది?
ఫస్ట్ వేస్తా అంటే అద్దాను, ఇప్పుడు వేయించినావు అది ఏదో అయింది.
ఆగో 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 ఆగో. ఏ దిగురా, దిగు, మెల్లగా దిగు. అదేంటి?
కారం
నాకు తెలుసు నువ్వు ఏదో చేస్తావని.
ఇదేంది?
Swastik chilli powder
Yeah, is the brand, is the brand.
brand. Okay, చూద్దాం బ్రాండ్ ఎంత టేస్ట్ ఉంటుందో. ఓ అమ్మో, మంచి స్మెల్ వస్తుంది కదా. ఏది? బో అద్దులే,
ఏమైంది?
షూలు పడేసింది. కారం కారం చేసేవు.
ఇట్లా వేస్తే ఎక్కువ పడుతుంది అని కొంచెం కొంచెం వేస్తాను.
ఏంటేంటి
ఇట్లా వేసేటప్పుడు ఎక్కువ పడుతుంది.
కొంచెం కొంచెం వేస్తున్నావా? సరే సరే, చేసే. పేరేంటిది నువ్వు చేసే దీనికి?
చికెన్ కుర్మా
ఆ చికెన్ కుర్మ అన్నప్పుడు కుర్మ కుర్మ తెస్తారు కానీ నువ్వెందుకు పీసులు పీసులు తెచ్చిన? ఏ అమ్మా అది నాన్న పడతావు.
కలిపి
అయిపోయిందా?
అయినట్టు కానీ కాలేదు.
ఏంది
అది అయ్యేదాకా చెప్పలేము.
కొంచెం బాగా స్మెల్ అయితే బాగానే ఉంది, చూద్దాం. బావా నీకు వంటలు ఏమేమి వస్తాయి?
చికెన్ మటన్ పప్పు సాంబార్ చిక్కుడుగా పాపడాలు ఇప్పుడు తెలియదు.
నీకేమేమి కూరలు వస్తాయి?
చికెన్ మటన్ పప్పు సాంబార్ పాపడాలు ఇప్పుడు అయితే తొందరగా.
పాపడాలా ఏం పొడా?
అదే ఎంత నూనె పోసి ఒక పాపడం వాళ్ళు వేసి తీస్తారు చూసిన అది.
ఇప్పుడు ఏమేస్తావు?
కొత్తిమీర
ఆ కొత్తిమీర నేనే కట్ చేసిన కదా, కొత్తిమీర.
ఎవరు కడి ఎవరు కడి చేసినా వేయాల్సింది కూరల్ని.
జర కొత్తిమీర ఉపయోగాలు చెప్తావు ఏమైనా?
వాసన అదిరిపోద్ది,
ఆహా,
కూర టేస్ట్ మారిపోద్ది. తినేటప్పుడు పళ్ళల్లో అడ్డం పడుతుంది.
ఇక్కడ చూడు, ఈయన గోలా చూడు. అరే ఒరే అట్ వాటర్ పోతాయి. అయిపోయిందా మరి? ఉడికిందా?
ఉడికింది, అయింది, అయిపోయింది.
కలపచ్చు కదా మరి, మూత ఎందుకు పెడుతున్నావు?
కలపొద్దు, అది అట్లా ఉంటేనే మంచిగా ఉడుకుతుంది.
ఎందుకు?
తర్వాత కలుపుకుంటే బాగుంటుంది.
ఓ కుకింగ్ మాస్టర్ అది ఈటీవీలో, ఈటీవీ అభిరుచిలో ఒక అతను వస్తాడు చూసినావా? ఆయన పేరు ఏంది?
మరి నాకెందుకు నేర్చుకున్నాను.
ఒకసారి మనం చూద్దాం. ఓహో బాగుంది. అయిపోయిందా? అయిపోయిందా? గ్యాస్ కూడా బంద్ చేసినావు.
అయిపోయింది కాబట్టి బంద్ చేసి
తిన్న తర్వాత మంచిగా ఉండకపోవాలి, నీకుంటుంది నాకు ఉంటుంది ఈరోజు. ఇక అగో అగో అమ్మ కుకింగ్ మాస్టర్ అయిపోయిందా? ఇది చూడొచ్చు కదా ఒక్కసారి.
కంప్లీటెడ్ కంప్లీటెడ్ కర్రీ.
ఓకే కంప్లీట్ అట. సో తింటే కానీ తెలియదు. సండే ఆదివారము ఆడవాళ్ళకు సెలవు అన్నారు కదా, నాకైతే ఎన్నో వీడియోలలో నేను కూడా పెట్టినా, ఎవరు చెప్పారు సండే హాలిడే అని.
అవును.
నాకైతే ఈరోజు హాలిడే అన్నమాట. Thank you all. మా వీడియోస్ ఎలా అనిపించినాయో ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయడం అయితే అసలు మర్చిపోవద్దు. Bye bye all, bye bye.